Simha Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి రవి. అధికారం, వ్యవహారం, వ్యాపారం, వృత్తి, కుటుంబం, బరువు బాధ్యతలు, విద్య, ఉద్యోగాలు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. ఈ రాశి వారికి అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. వృత్తి, వ్యవహార, వ్యాపారములో, రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో సఖ్యతగా ఉంటారు. బంధువులతో, మిత్రులతో కలిసిమెలిసి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలగగలదు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించే గ్రహచార స్థితి కలదు. వ్యవసాయ వాణిజ్యంలో అనుకూలంగా ఉండగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్, మగ్గం ఇత్యాది టైలర్ రంగం వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Singapore, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుక్ర మరియు రవి గ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈ రెండు గ్రహాలకు పూజలు జరిపించి గోధుమలు మరియు బొబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు రవిగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో, విద్యా ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండాలంటే ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి గోధుమలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగంలో వారు శుభగ్రహ స్థితి వలన సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.